జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
సద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా సందడిగా మారిన జమ్మికుంట. అధిక సంఖ్యలో ప్రజలు తరలి రావడంతో ట్రాఫిక్ అంతరాయం. జమ్మికుంట పట్టణంలోని దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా పల్లకి సేవలు, మహాచండీ యాగాలు, అన్నదానాలు. వీణవంక మండల కేంద్రంలోని దుర్గామాత సన్నిధిలో యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి సహకారంతో మహా అన్నదానం. ఇల్లంతకుంట మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి నూరు భాష దూదేకుల సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం. వీణవంక మండలంలోని మల్లన్నపల్లి, గనుముకల గ్రామాల మధ్య ప్రమాదకరంగా మారిన కల్వర్టు. జమ్మికుంట పట్టణంలోని సద్దుల బతుకమ్మ ఏర్పాట్లను పరిశీలించిన పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్.